ఇక్కడ అందరికీ ఉచితంగా అన్నాలు అయితే పెడతారు. ఇది యాక్చువల్ గా కువైట్లో అయితే పెట్టినారు. ఎందుకంటే రంజాన్ కదా, అందుకే మొత్తం కువైట్లో అంతా ఇక్కడికైతే వచ్చారు. మనం కూడా పోయి తినొచ్చు అంటే తినొచ్చు, ఏం కాదు. ఇక్కడ ఉండే ఐటమ్స్ చాలా ఎక్స్పెన్సివ్, పోయి తిందాం పద. కువైట్ అతను టెస్లా సైబర్ ట్రక్ కార్ అయితే వేసుకొచ్చాడు. దీని గురించి ఇంకో వీడియోలో మాట్లాడదాం, ఫస్ట్ పోయి మెక్కుదాం పద. యాక్చువల్ గా నేను డ్యూటీ మీద ఇక్కడికైతే వచ్చిన, ఏదో స్పెషల్ ఐటమ్లు అమ్ముతారు, అందుకు కువైట్లో వచ్చారు అనుకున్నా. ఫ్రీగా నాకు కూడా తెలియదు. కొద్దిసేపు తర్వాత ప్లేట్ ఎత్తుకుని దొమ్మల దాకా తినే యుద్ధానికి అయితే పోయినా. ముందు భయపడినా, కాకపోతే ఇక్కడ కూడా మన సబ్స్క్రైబర్ అనేది ఉన్నాడు, దగ్గరుండి అన్ని ఐటమ్లు తినిపించాడు. అన్న ఇది తిన్నా ఇది తిన్నా అని చెప్పి. ఇది కువైట్ వాళ్ళ పార్టీ కాబట్టి అందుకు ముందు కువైట్ వాళ్ళకి ముందు ఇచ్చారు. అందుకే నేనేం చేసాను తెలుసా, మా కువైట్ పిల్లకి వెనకాలే పోయినా. ఒరే ఒరే అన్న నువ్వు ఇప్పిరా అప్పలని చెప్తే ఆ చిప్స్ ఆమె బర్గర్ అనేది ఇప్పించాడు. ఈ బర్గర్ నాకు ఒక రోజులో గులిపితే కూడా సరిపోవాలి. అప్పటి నుంచి నేను ఇంకో 2-3 బర్గర్ల కోసం తారికాడుతున్నా. ఇంకో నా సబ్స్క్రైబర్ ఏంద్రా అంటే దగ్గరుండి నన్ను వీడియో అనేది తెచ్చాడు సైక్ కాదు ఈ మనిషే. ఈ అన్న ఇంకొక అన్న మొత్తం ఏంద్రా అంటే అందరూ ఇంట్లో డ్రైవర్లే. రియాలిటీగా ఇట్లాంటి బర్గర్లు మనం కొనుక్కోవాలరా అంటే మన జీతం వీటికే పెట్టేయాలి. మళ్ళీ వీడియో తీర్చామంటే ఫస్ట్ భయపడినా కానీ కువైట్ వాళ్ళు ఎంత ఫ్రెండ్లీ మామ చూడ. ఇతనే కాదు ఇంకా చాలా మంది కువైట్ వాళ్ళు పరిచయం ఉన్నారు, వాళ్ళు తినే కూడా నాకు ఇచ్చారు. వాళ్ళకి నా యూట్యూబ్ ఛానల్ కూడా చూపించిన. బర్గర్ టేస్ట్ నా భూతో నా భవిష్యత్తు అయితే.